To SSC Media.
Shivasai family members అందరికీ నమస్కారము. ముందుగా శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. 12 జనవరి 2024వ రోజున శుక్రవారం నందు ఈరోజు ఫీల్డ్ వర్క్లో భాగంగా సుల్తానాబాద్ హనుమండ్లపల్లి గ్రామం నందు ఫీల్డ్ వర్క్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మన శివసాయి ఫ్యామిలీ తరపున మన గుడి కార్యక్రమం నిర్వహించి పెద్దమ్మ తల్లి గుడిని శుభ్రం చేసి అక్కడి ప్రాంతీయ మహిళలకు ముగ్గుల పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని డిస్టిక్ సూపర్వైజర్ సరిత మేడం గారు, మండల్ సూపర్వైజర్ సరోజ మేడం గారు మరియు మండల్ సూపర్వైజర్ సుజాత గారు మరియు స్రవంతి గారు మరియు విఎస్ మేకల స్రవంతి గారు, సుమన్ గారి చేతిలో ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి మహిళలకు, చిన్నారులకు బహుమతులను ఇవ్వడం జరిగింది. అనంతరం భోజన కార్యక్రమం మరియు పిండి వంటలు చేయడం జరిగింది. సో ఇదండి సుల్తానాబాద్ హనుమండ్లపల్లి గ్రామంలో జరిగినటువంటి field work. Thank you, thank you to all.
Shivasai family members అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు మా హనుమల్లపల్లి గ్రామంలో పెద్దమ్మ తల్లి గుడి వద్ద ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటు ముగ్గుల పోటీ కార్యక్రమానికి మహిళలు హాజరైనారు. ముగ్గులు వేసిన వారికి ఫస్ట్, సెకండ్ ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు మేము మరెన్నో చేసుకోవాలని మా శివసాయి కుటుంబం తరపున సార్ మాకు ఎంకరేజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
మెంబర్స్ అందరికీ నమస్కారం. సంక్రాంతి పండగ శుభాకాంక్షలు అందరికీ. ఈ ఫీల్డ్ వర్క్లో భాగంగా సంక్రాంతి పండగను పురస్కరించుకొని మహిళలందరూ కలిసి ముగ్గులు వేయడం జరిగింది. ఇది అనుకోకుండా వాళ్ళు అందరూ వచ్చేసరికి ప్రిపేర్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరి తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు మనకి అవకాశం ఇచ్చిన ఎండి సార్ గారికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. జై శివసాయి, జై శివసాయి, జై జై శివసాయి.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.